కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ రాబోయే తరాలకు ఉపయోగపడేలా ఉంటాయని బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అన్నారు. హైదరాబాద్ తార్నాకలో జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా బీజేవైఎం ఆధ్వర్యంలో నవయువ యువతతో ప్రధాని నరేంద్ర మోదీ వీడియో కాన్ఫరెన్స్ స్క్రీన్ ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు హాజరయ్యారు. బీజేవైఎం దేశవ్యాప్తంగా ఐదు వందల ప్రాంతాల్లో నరేంద్ర మోదీ మాట్లాడుతున్న వీడియో కాన్ఫరెన్స్ స్క్రీన్లను ఏర్పాటు చేశారని ఆయన అన్నారు. నరేంద్ర మోదీ లక్షల మంది యువతతో మాట్లాడారని అన్నారు. మొదటిసారి ఓటు వేసే అవకాశం యువత ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకొని దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని యువతకు పిలుపునిచ్చారు.
శ్రీ నరేంద్ర మోదీ గారు భారతదేశ ప్రధానమంత్రి, వారితో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్గా వారితో మాట్లాడడం కూడా జరిగింది. దాదాపు కొన్ని లక్షల మంది యువకులతో నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ మరి రాబోయేటటువంటిగా భారతదేశము, ఇప్పుడు ఉన్నటువంటిగా యువ పీఢికి సంబంధించినటువంటిగా భారతదేశం, ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఒక ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా రాబోయే తరాని కోసం. కాబట్టి ఏ ఓటు హక్కు మీకు మొట్టమొదటిసారిగా రాబోతుందో దాన్ని వినియోగించుకుంటే దాని ద్వారా భారతదేశం యొక్క భవిష్యత్తుని మీరు మార్చే వాళ్ళు అవుతారు.